కార్మిక వర్గానికి ఇలా గ్రామ స్థాయిలో అట్టడుగు పనిచేస్తున్నటువంటి టీం వర్కర్లు అయినటువంటి అంగన్వాడీ కానీ, మధ్యాహ్న భోజనం కానీ, ఆశా వర్కర్లు కానీ వాళ్ళ గత బడ్జెట్ తో పోల్చుకుంటే ఇంకా భారీగా ఈసారి నిధులు తగ్గించడం అనేది జరిగింది. దీనివల్ల భవిష్యత్తులో ఈ స్కీములకి ప్రమాదం ఏర్పడింది. ఇలా ఐసీడీఎస్ కు కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తూనే వార్తలు నిన్నటి నుంచి కూడా వస్తా ఉన్నాయి. ఆయా రాష్ట్రాలకు అప్పచెప్తూ ప్రైవేట్ సంస్థలకు దీన్ని అప్పచెప్పాలనేది జరుగుతా ఉంది. ఏ లక్ష్యం కోసం అయితే ఈ స్కీమ్ ప్రారంభించారో ఈ లక్ష్యాన్ని ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొత్తం నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితులు మనం కళ్ళ ముందే కనపడతా ఉంది. అట్లే ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కూలీలకి ఉపాధి హామీ చట్టాన్ని ఇలా దెబ్బతీసే పద్ధతిలో కూడా ఈ నిధులు భారీగా కోత పెట్టడం అనేది జరిగింది. అట్లే ఇవాళ గ్రామ స్థాయిలో మేము అన్ని రకాలుగా రాష్ట్రాలతో కంటే మేము పోటీ పడి చేస్తామని మాటలు బాగా చెప్తున్నారు. కానీ ఇలా గ్రామ స్థాయిలో అందించేటువంటి అన్ని రకాల సౌకర్యాలకి ఇవాళ ఆ బడ్జెట్ లో నిధులు తగ్గింపులు అనేది జరిగింది. అంటే భవిష్యత్తులో రానున్న రోజుల్లో కార్పొరేట్ సంస్థలకి పెద్దపీట వేసిన తందంగా అట్లా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి వాళ్ళ మొత్తం ఏదో కొంత మిగిలినటువంటి ఇవాళ ఆ ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఇవాళ నిర్వీర్యం చేసే పద్ధతిలో ఉన్నాయి. ముఖ్యంగా బీమా రంగాన్ని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం, పూర్తిగా పెట్టుబడుల్ని వంద శాతాన్ని ఆహ్వానించడం అనేది నిన్న జరిగింది. అంటే స్థూలంగా ఈ బడ్జెట్ పేదల కోసమా, మధ్యతరగతి ప్రజల కోసమా, లేదో సంపన్న వర్గాల కోసం అనేది మనం బేరీజు వేసుకున్నప్పుడు మన అంకెలు చూసినా ఆ కేటాయింపుల పద్ధతులు చూసుకున్నా వాళ్ళ పూర్తిగా కార్పొరేట్ సంపన్న వర్గాలకు అనుకూలంగా ఉన్నటువంటి బడ్జెట్ ని వాళ్ళ CITU అట్లే మిగిలిన ప్రజా సంఘాలు అందరూ దీన్ని తీవ్రంగా వాళ్ళ సంఘాలే కాదు సాధారణ ప్రజలు కూడా ఇవాళ గ్రామ స్థాయిలో కూడా మనం ఆ రకమైనటువంటి చైతన్యాన్ని కలిగిస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ విధానాల పట్ల మనందరం కూడా ఆ రకమైనటువంటి చైతన్యం కల్పించే పద్ధతిలో ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో నిర్వహించేటువంటి కార్యక్రమాలు కూడా కలిసి రావాలని చెప్పేసి ఐదవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కలిపి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా మూకుమ్మడిగా నిరసన కార్యక్రమం కూడా పిలుపునివ్వడం జరిగింది. వాటిల్లో కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.